గాయ్స్, ఈరోజు నేను ఎంఅండ్ఎం వరల్డ్కి వెళ్ళాను. ఎంత బాగుందంటే అక్కడ ఉన్నంతసేపు నాకు అవన్నీ తినేసిన ఫీలింగ్ వచ్చేసింది. రీసెంట్గా నేను చిన్న వర్క్ కోసం లండన్ వెళ్ళాను. నా వర్క్ ఫినిష్ చేసేసుకొని రిటర్న్ అవుతుంటే నాకు ఈ ఎంఅండ్ఎం వరల్డ్ కనిపించింది. ఫస్ట్ వెళ్ళొద్దు అనుకున్నా. I thought entry fee ఏమైనా ఉంటుంది అనుకున్నాను. తర్వాత నేను యూట్యూబ్ ఇంకా ఇన్స్టా అంతా చూస్తే free entry, like shopping center లాగా అనమాట. మనం వెళ్ళి అక్కడ మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు అని చెప్పేసి నాకు అర్థమైంది. సో ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. లిటరల్లీ ఎంత బాగుందంటే స్టోర్. అక్కడికి వెళ్ళగానే ఎంఅండ్ఎం స్మెల్ అనమాట. అవి మనం తింటున్న ఫీల్ వచ్చేస్తుంది నాకైతే. And everything looks like M and M there. And ఇంత పెద్ద స్టోర్లో నాకు ఈ బేకింగ్ సెక్షన్ చాలా మంచిగా నచ్చింది. అన్ని మంచిగా ఉన్నాయన్నమాట. లైక్ మనకి ice cream bowls, baking tins అన్నీ ఉన్నాయి. That too with M and M logo or M and M shape, whatever. నేనైతే ఒక్కదాన్ని వెళ్ళాను. మనీతో వెళ్ళుంటే చాలా ఫొటోస్, వీడియోస్ తీయించుకునేదాన్ని. అప్పటికే చాలా ట్రై చేశాను అనమాట. అండ్ నేను కూడా లైక్ ఫోన్ అక్కడ పెట్టేసి చాలా ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాను. అన్ని చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్లీగా అనిపించింది. కిడ్స్ వెళ్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎంఅండ్ఎమ్స్ అంటే నాకు అసలు యూకే వచ్చే వరకు తెలియదు అనమాట. ఎంఅండ్ఎమ్స్ అంటే ఏదో టేస్ట్ అనుకున్నా. తర్వాత జెమ్స్ ఇది సేమ్ అని చెప్పేసి నాకు అర్థమైంది. So that's it for this video. Don't forget to like this video. Thank you so much for watching.